హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ కర్రీ చేస్తున్నానండి. ఈ ఫిష్ కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను చేసినట్టు చేస్తే అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీనికోసం అయితే ఫిష్ అయితే స్కిన్ తీయించుకొని వచ్చారనమాట మా సారు. ఇంకా ఇవైతే తీపిచ్చినా కూడా మనం ఇంట్లో మళ్ళీ నీట్గా చేసుకోవాలి కదా, దానికోసం నేనైతే ఇంకా లెమన్ పిండుతున్నా. లెమన్ స్కిన్ తీసిన తర్వాత కూడా నీసు వాసన జిడ్డు ఉంటుంది కదా, అందుకోసమని ఉప్పు ఇంకా లెమన్ జ్యూస్ అయితే వేసి బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇది ఇది ఉప్పు ఉన్నది కదా, ఈ ఉప్పు లెమన్ జ్యూస్ మొత్తం ముక్కలకైతే బాగా పట్టేలాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత కడిగితే దాంట్లో ఉన్న జిడ్డు నీసు వాసన అంతా పోతుంది, చాలా ఫ్రెష్గా అవుతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే చేపల కూరకు మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి వేయించుకొని పౌడర్ చేసుకోవాలి కదా. ఇంకా ఈ కర్రీకి అయితే అప్పటికప్పుడు చేసుకుంటేనే ఆ స్మెల్ అనేది, ఆ ఫ్లేవరు, టేస్ట్ అవి బాగుంటాయి అన్నమాట. ఎప్పుడో చేసింది కాకుండా ఎప్పటికీ అప్పుడు చేసుకొని వేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది, బాగుంటుంది. ఇంకా చేపల కర్రీ అనేసరికి ఈ పౌడరే మెయిన్ కదా, అందుకోసమని జీలకర్ర, మెంతులు, కొద్దిగా ఆవాలు ఇవైతే వేయించుకుంటున్నా. ఇదైతే సిమ్లో పెట్టి వేయించుకుంటే మంచిగా వేగిపోతాయి అన్నమాట. ఇంకా ఈ కర్రీ కోసం అయితే ఒక ఐదు ఆరు జీడిపప్పులు, టమాటా, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, పుదీనా లేదు ఉంటే వేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ అయితే నేను పచ్చివే మిక్సీ పడుతున్నా. కొంతమంది అయితే ఫ్రై చేసుకొని కాల్చి ఇలా మిక్సీ పట్టుకుంటారు కదా, దాంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇంక ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా స్పైసెస్, ఆనియన్, ఒక ప రెండు లేదా మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని ఇవి ఫ్రై చేసుకుంటున్నా. అయితే ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇదైతే యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయ్యి ఈ పేస్ట్ మొత్తం ఫ్రై అయ్యి మనకు ఆ ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అయితే పైకి తేలేంత వరకు మనం దీన్ని మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇంక ఇప్పుడైతే కారం, ఉప్పు వేసుకోవాలి. కర్రీకి తగినంత కారం. మనమైతే ముందు మిక్సీ పట్టుకున్నప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోవాలన్నమాట. ఇంకా ఉప్పు కారం వేసిన తర్వాత ఇంకా ఈ ముక్కలు ఫిష్ ముక్కలు ఉంటాయి కదా, అంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్ చేస్తారు కదా, కానీ నేను కూడా చేస్తా, కానీ ఇంకా ఈసారి అయితే ఇలా చేస్తున్నా చేస్తా అనమాట, చేస్తున్నా. సో ఇంకా ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ, ఇదైతే తలకాయ ముక్క అనమాట. తలకాయ అంటే మా సార్కి చాలా ఇష్టం. ఇంకా ఈ ముక్కలన్నీ దేంట్లో అయితే ఇంకా వేసుకున్న తర్వాత ఒక రెండు లేదా మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి మూత పెట్టి. తర్వాత చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నా. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఇప్పుడైతే జీరా, మెంతి పొడి ఉంది కదా, ఇవి వేసుకుంటున్నా.
ఇప్పుడైతే ఇంకా గరం మసాలా అనమాట. కర్రీ అయితే దగ్గర పడింది కదా, ఉడికిపోయింది అనమాట ఆల్మోస్ట్. ఇంకా ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర పైన నుంచి అయితే కొత్తిమీర వేసుకుంటున్నా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, ఇలా ఉండాలన్నమాట గ్రేవీ. ఇంకా ఫిష్ కర్రీ, ఫిష్ పులుసు అనేసరికి ఇంకా పచ్చి పులుసులాగా, టమాటా చారులాగా అట్లా వాటర్ లాగా ఉంటే బాగుండదు. తిక్కుగా ఉంటేనే బాగుంటుంది అనమాట చేపల కూర. అప్పుడే టేస్ట్ ఉంటుంది. ముక్కకు అంటుకునేలాగా మాత్రమే ఉండాలి గ్రేవీ. కానీ నేనైతే ఇలాగే చేస్తాను, మా సార్కి ఇలాగే ఇష్టం అనమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకెప్పుడైతే ఇంకా కర్రీ రెడీ అయింది కదా, ఇంకా వేడి వేడి అన్నం ఇంకా ఫిష్ కర్రీ అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయింది కదా, ఇంకా మా సార్కి అయితే పెడుతున్నాను అనమాట. నేను చేసే ఫిష్ కర్రీ అయితే మా సార్కి చాలా ఇష్టం. సో ఇంకా వేడిగానే ఉంది చూడండి ఫిష్. అంటే స్టవ్ ఆఫ్ చేసా కానీ ఇంకా వేడికి ఇంకా అలాగే ఉందన్నమాట, ఇంకా ఉడుకుతున్నట్టు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.